తర్వాత భారతదేశం ఏం జరిగింది, ఎక్కడెక్కడ ధర్మం తడబడ్డది, దేశం ఇబ్బందులు పాల్గొన్నది అంటే ఒక మొత్తం మేము ఒక రెండు two hours Durgareddy sir, Rajendra sir అన్నప్పుడు ఒక సంపూర్ణమైన నమ్మకం వచ్చింది సార్కు. ఇట్లాంటి వ్యక్తి ఆర్మూరుకు రావడం మాకు గర్వకారణం రాకేష్. ఒకవేళ నీకు సీట్ వస్తే మేము ఎవరికి వచ్చినా భారతీయ జనతా పార్టీలో మాకున్న సహాయ సహకారాలను అందిస్తామని చెప్పారు. తర్వాత సార్తో చాలా సమావేశాలు జరుపుకోవడం, నా విజయంలో అట్లాంటి అజ్ఞాత వీరులు ఎవరికి కనబడే వాళ్ళు కాదు, ఎవరికి వినబడే వాళ్ళు కాదు. సుమారు అరవై రోజులలోనే ముప్పై వేల మెజార్టీతో, అంటే దాంట్లో ఎంతో ఇట్లాంటి వ్యక్తులు ఇప్పుడు వాసుజీ గారు చెప్పినట్టు కొందరితోనే గెలవం, కొందరి సంకల్ప బలం, కొందరి జీవితాంతం శ్రమించి కూడగట్టుకున్న శక్తిని మాకు ధారపోశారు. చాలా మంది ఈరోజు మా నాయకులు ఏమనుకుంటున్నామంటే మా గర్వము, మా డబ్బు, మా అంటే మా తెలివి మా వల్లనే గెలిచింది అనుకుంటున్నాం. కాదు, అరవై ఏళ్ళ శ్రమ, అరవై ఏళ్ళ తపస్సు మాకు ధారపోశారు. అప్పుడే మా గుండెలల్లా ఆయుష్ పోసింది అధికారం. రీసెంట్ మళ్ళీ వారం రోజులు, ఒక పదిహేను రోజుల కింద అనుకుంటాను, ప్రత్యేకంగా జూన్ ట్వంటీ ఫైవ్ నాడు రవీంద్ర సారు అంటే అప్పుడు ఎమర్జెన్సీ ఘటనలో జరిగిన కూడా మా ఇంటికి వచ్చి కలిసి టిఫిన్ చేసి సన్మానం కూడా చేయడం జరిగింది సార్. అంటే మీకు ఎందుకు చెప్తున్నానంటే ఇట్లాంటి వ్యక్తుల జీవితం స్ఫూర్తిగా ఉండాలి మనకు. మేము ఏ స్థాయిలో ఉన్నా, ఏ రంగాలలో ఉన్నా ఇట్లాంటి వ్యక్తులు చాలామంది అనుకుంటున్నారు సమాజం ఇంత బలంగా, ధర్మం ఇంత దృఢంగా నిలబడటానికి కారణం రాజేందర్ సార్ లాంటి వాళ్ళు. నిరంతరం దేశం గురించి, నిరంతరం ధర్మం గురించి, ఇప్పుడు వసతి చెప్పినట్టు అనాథ బిడ్డల గురించి, ఎవరు లేని బిడ్డల గురించి ఒక రకమైన ఐడియాలజీ. ఇట్లాంటి వ్యక్తులు భూమి మీద పుడతనే తక్కువ. మాలాంటి వాళ్ళ స్ఫూర్తిగా ఉంటారు ఇట్లాంటి వ్యక్తులు. ఎప్పటికి కూడా సారు నేర్పిన ఆశయాలు, సారు చూపించిన మార్గము ఎప్పటికీ ఆ దారిలోనే నడుస్తామని మీ అందరికీ మళ్ళీ ఒకసారి చెప్తూ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు.
సంతాప కార్యక్రమంలో ఇంత తొందరగా పాల్గొంటాననేటువంటి విషయంలో ఇప్పుడు కూడా మేము ఊహించలేదు. వాస్తవంగా వారు నాకు గిరి శివరాజు అన్నగానే మొదలు పరిచయం, తర్వాత సంఘ కార్యక్రమాల ద్వారా అనుబంధం ఏర్పడి అంకాపూర్లో శిశు మందిర్ ఇంగ్లీష్ మీడియం మొదలుపెట్టినప్పుడు వారు శిశు మందిర్కు పూర్తి స్థాయి బాధ్యులు వాళ్ళే.
నేను ఇక్కడ విభాగ ప్రచారకగా వచ్చినప్పటి నుండి రాజేందర్జీతో సంబంధం ఉంది. అనేక సంఘ కార్యక్రమాలలో మరియు విభాగ ప్రచారకగా ఉన్నప్పుడు సంఘ పనిలో కావచ్చు, లేకపోతే సేవా కార్యక్రమాల్లో వివిధ క్షేత్రాలలో వచ్చినప్పుడు కూడా అనేక విషయాల్లో వాళ్ళ మీద వాళ్ళతో చర్చించటం, ఎందుకంటే వాళ్ళు చాలా సీనియర్లు, చాలా అనుభవం ఉన్న వాళ్ళు. ఇక్కడ ఆర్మూర్లో ఎలాంటి సమస్యలు వచ్చినా కానీ వారితో అడిగి తెలుసుకుని తద్వారా వాటి పరిష్కారం చేయటం, ఇలాంటివన్నీ కూడా ఒక మార్గదర్శకంగా మాకు అందరికీ గైడ్ చేసిన పెద్దలు వాళ్ళు. సంఘ యొక్క ప్రార్థనలో సముత్కర్ష నిశ్రేయ సత్యైకముద్రం పరం సాధనం నామ వీరవ్రతం అని ఒక రెండు లైన్లు ఉన్నాయి. అంటే సంఘ కార్యకర్త సాధారణమైన మన యొక్క భాషలో చెప్పుకోవాలంటే ఆది ఆధ్యాత్మికము, ఆది భౌతికము. ఇప్పుడు జీవిస్తున్నది ఒక జీవితం ఇది. ఈ జీవితం తర్వాత చనిపోయిన తర్వాత కూడా ఇంకొక జీవితం ఉంటుంది మన హిందూ సాంప్రదాయంలో. దాంట్లో కూడా నిశ్ర దాంట్లో కూడా మనం విజయం సాధించాలి. మనం చనిపోయిన తర్వాత కూడా వెళ్ళే ఒక ఏదైతే స్వర్గానికి వెళ్తామంటాం, మోక్షం అంటాము, దాన్ని సాధించాలంటే ఇక్కడ ఉన్న ఈ జీవితం ఏదైతే ఇది సక్రమంగా ఉండాలి. కాబట్టి దేవుడు మనల్ని ఎందుకు పుట్టించాడు అని అంటే కేవలం మోక్షాన్ని సంపాదించుకోవటానికి, మళ్ళీ జన్మ లేకుండా ఉండటానికి మనిషి జన్మకు వచ్చాం మనం. అయితే ఇన్ని కోట్ల మంది కూడా అట్లాంటి యొక్క జీవితాన్ని జీవిస్తున్నారా అన్నది ప్రశ్న. కాబట్టి అది ఎవరు జీవిస్తున్నారు అంటే చాలా కొద్ది మంది మట్టుకే మోక్షాన్ని సాధించటానికి గలనట్టుగా ఇప్పుడున్న జీవితాన్ని జీవించటం దాంట్లో రాజేందర్జీ ఒకరు.
ఎక్కడ వారి యొక్క సంఘ కార్యం చేస్తున్నప్పుడు కానీ దీంట్లో వచ్చేది ఏం లేదు. సంఘంలో మొదటి నుంచి కూడా సంఘ పెద్దలు చెప్తూ ఉంటారు, ఆర్ఎస్ఎస్ లోకి వచ్చారంటే ఉన్నది పోగొట్టుకోవటమే కానీ వచ్చేది ఏం లేదు దాంట్లో. కానీ పనిచేస్తూ ఉంటారు, ఎందుకంటే ఒక స్వార్థం ఉంది దీంట్లో. దేశం అన్నది, ధర్మం అన్నది, హిందూ ధర్మం అన్నది ఒక పెద్దది ఒక లక్ష్యాన్ని పెట్టుకుని మనం పనిచేస్తున్నాం. అది ఆ లక్ష్యాన్ని సాధించడమే స్వార్థం మనకి. కాబట్టి దీంట్లో కొన్ని జీవితాల జీవితాల అందరూ కూడా అనేక మంది కార్యకర్తలు రాజేందర్జీ లాగా తన ఉద్యోగము తన కుటుంబము చూసుకుంటూ మిగతా సమయం ఇవ్వటం అన్నది ప్రచారకులు అనుకున్నారు అనుకోండి, వారు ఇదే పనిగా ఉంటారు. కానీ ఒక కుటుంబం చూసుకోవాలి, తర్వాత ఇంటిని చూసుకో, తర్వాత ఉద్యోగం చూడాలి, వ్యాపారం చూసుకోవాలి, ఆ తర్వాత సమాజం గురించి కూడా టైం ఇవ్వటం అన్నది ఒక ఛాలెంజ్. అది దాని టైం మేనేజ్మెంట్ అన్నది ఎవరైతే చేస్తారో, భావన ఉండొచ్చు, భావన ఒకటే సరిపోదు, దానికి మేనేజ్మెంట్ అవసరం. అలాంటి రోల్ మోడల్స్.
సందర్భంలో ఒక మాట అన్నారు, శపథ లేనా సులభ పర్ నిభానా కఠిన. సంఘంలో ప్రతిజ్ఞ ఉంటుంది, హిందూ ధర్మము, హిందూ సమాజము, హిందూ సంస్కృతిని సంరక్షించి హిందూ రాష్ట్రం యొక్క సర్వాంగీణ ఉన్నతిని సాధించేందుకు నేను రాష్ట్రీయ స్వయం సేవక సంఘ ఘటకునిగా చేశాను అంటూ చెప్తూ ఈ వ్రతము నేను ఆజన్మాంతం పాలించును. నేను ఏ సంఘంలో అయితే చేరానో ఈ సంఘ కార్యాన్ని తనుమనధనపూర్వకంగా జీవితాంతం ఆజన్మాంతం చేస్తాను అని పరిణతి చెందినటువంటి సంఘ కార్యకర్తలతోటి ప్రతిజ్ఞ చేయించారు సామాన్యంగా. అందుకని ప్రతిజ్ఞ తీసుకోవడం అందరు తీసుకోవచ్చు కాక, కానీ జీవితంలో జీవితాంతం అది నెరవేర్చడం అనేది అంత సులభం కాదు అని అనుభవపూర్వకంగా అందరికీ చెప్పినటువంటి మాట. అది కఠినమే అయినప్పటికీ కూడా అది నాదిగా స్వీకరిస్తే ఇది సులభమే అని చెప్పేసి రాజేంద్ర గారు మనందరి ముందు నిలిచారు. అందరికీ పనులు ఉంటాయి వ్యక్తిగతంగా, అందరికీ కుటుంబాలు ఉంటాయి. ఎవరికైనా ఏదైనా ఒక బాధ్యత ఇచ్చినప్పుడు నాకు కుదరదండి, చాలా నా ఇంటి సమస్యలు వేరు ఉంది, మీకు తెలియదండి అని రకరకాలుగా అంటారు. బట్ ఎవరైతే బాధ్యతలు తీసుకుని పనిచేస్తున్నారో వాళ్ళు ఏ పని లేకుండా చేసేవాళ్ళు కాదు. అందుకని సంఘ యొక్క ద్వితీయ సరసంఘ చాలకులు గురూజీ ఒక మాట అనేవారు, పది పనులు చేసేవాడే పదకొండు పనులు చేస్తాడు, ఏ పని చేయని వాడు ఒక్క పని కూడా చేయనివాడు.
అందుకని నాలుగు పనుల్లో ఇవిడినటువంటి వాడికే మరో పని అయినా సరే భారంగా స్వీకరించకుండా ఆనందంగా తనదిగా స్వీకరిస్తాడు. శరీరం ఎట్లా ఉన్నప్పటికీ, కుటుంబ సమస్యలు ఎట్లా ఉన్నప్పటికీ, అందరికీ ఉన్నట్టుగా అనేక రకాల ఇబ్బందులు ఉన్నప్పటికీ, ఈ మధ్యలో సోషల్ మీడియాలో కానీ అన్నింటిలో కూడా దట్టు అది కూడా మన కారణంగానే, మన ఆర్గనైజేషన్ కారణంగానే వినిపిస్తున్నటువంటి మాట నేషన్ ఫస్ట్. నా కుటుంబము, నా వృత్తి, నా ఉద్యోగము, నా శరీరము, వీటన్నిటికంటే కూడా నాకు అప్పగించినటువంటి ఈ సమాజ కార్యం ఇదే ప్రధానమైనటువంటిది అనే పద్ధతిలో పట్ల రాజేంద్రజీ మనందరి ముందు కూడా నిలిచారు. అయితే వారు వెళ్తున్న సమయంలో మనందరి గురించి వారికి ఏమనుకున్నారో నాకు తెలియదు, కానీ బహుశా తప్పకుండా ఒకటి అనుకుని ఉంటారు అని, కొన్ని లక్ష్యాలు వారి మనసులో కూడా పెట్టుకొని ఉంటారు అని. సంఘానికి వంద సంవత్సరాలు పూర్తవుతున్నాయి, శతజయంతి సంవత్సరం. ఒక సంస్థకి వంద సంవత్సరాలు పూర్తి కావడం అనేది, పైగా రాష్ట్రీయ స్వయంసేవక సంఘ ఇవాళ మన దేశానికే కాకుండా యావత్తు ప్రపంచానికి కేంద్ర బిందువైంది. ఒకటి వంద సంవత్సరాల్లో సంఘంలో పుట్టి పెరిగినటువంటి అనేక మంది కార్యకర్తలు తమ యొక్క భావజాలానికి అనుగుణంగా సమాజంలో ఎన్ని రంగాలు ఉన్నాయో అన్ని రంగాల్లో కూడా పనిని ప్రారంభం చేశారు, పనిని వికసింపజేశారు. అందులో రాజేంద్ర గారి జీవితంలోనే సంఘంలో పుట్టారు, పెరిగారు, సంఘంలో బాధ్యతలు కూడా నిర్వర్తించుంటారు. కానీ విద్యారంగంలో పనిచేస్తున్నటువంటి విద్యాభారతి బాధ్యత ఇస్తే దాన్ని స్వీకరించారు. సేవారంగంలో పనిచేస్తున్నటువంటి సేవాభారతి పనిచేస్తే బాధ్యత ఇస్తే దాన్ని స్వీకరించారు. అలా ఇవాళ సమాజంలో వనవాసి రంగం కావచ్చు, ధార్మిక రంగం కావచ్చు, కార్మిక రంగం కావచ్చు, కర్షక రంగం కావచ్చు, అనేక రంగాల్లో కూడా పనులు జరుగుతున్నాయి నేషన్ ఫస్ట్ అనేటువంటి ఆలోచనతో. బట్ ఈ అన్ని రంగాల్లో కూడా ఈ శతాబ్ది సంవత్సరాల సందర్భంగా కలిసి ఒక పెద్ద శక్తిగా ముందుకు వెళ్ళాలి రాబోయేటువంటి సంవత్సరం పాటు అనేటువంటి ఆలోచనలు అనేక బయటకులో సమావేశాల్లో వారు పాల్గొని ఉంటారు. ఈ తరుణంలోనే బహుశా కొంతమంది తమకు అప్పగించినటువంటి పనిని పది సంవత్సరాలు పడితే కొంతమంది సంవత్సరంలో పూర్తి చేస్తారు. అతనే బహుశా భగవంతుడు నువ్వు చేయాల్సినటువంటి పనిని ఇక పూర్తయిందిలే అని చెప్పేసి తాను స్వీకరించి ఉంటాడు. అందుకని నేను ఊహించలే ఇంత తొందరగా రాజేంద్రజీ పోతారని చెప్పేసి.
రాజేంద్రజీ మనందరి ముందు ఉంచినటువంటి ఒక ఛాలెంజ్. స్వయం సేవక ఎవరైనా ఉంటారు కావచ్చు కాక, కానీ స్వయం సేవక జీవించడం ఎట్లా? ఇది సామాన్యమైనటువంటిది కాదు. అందుకనే సంఘ పెద్దలు అనేక మంది చెప్తుంటారు, మనం సంఘంలో ఉన్నాం కరెక్టే, సంఘం మనలో ఉన్నదా? మనం ఎన్ని సంవత్సరాలు ఈ సంఘంలో ఉన్నాం ఇది ఒక ప్రశ్న, కానీ సంఘం మనలో ఎంత ఉన్నది? కాబట్టి దాన్ని బట్టి మన అభిమత.